Maoist CC సభ్యులు పాకా హనుమంతు అలియాస్ గణేష్ కుటుంబ సభ్యులు, బావలు, అక్క చెల్లెలు కలిసి ఈ మధ్య ఒడిశాలో ఉన్న కందమహల్ అడవులలో పల్లెలు తిరుగుతూ తమ గణేష్ను కలవడానికి వెళ్లారు. కానీ ఎక్కడ చూసినా ఆచూకీ దొరకలేదు. దీంతో ఇప్పటి వరకు 45 ఏళ్లు ప్రజల కోసం పనిచేశారు. మీ వంతు కర్తవ్యం నిర్వర్తించారు. ఇక చాలు, అనారోగ్యం బారిన పడుతున్నారు. 65 ఏళ్ల తర్వాతనైనా తిరిగి ఇంటికి వచ్చి మాతో కలిసి జీవించాలని కోరుకుంటున్నాను అంటూ బావయ్ ఎమోషనల్ అయ్యారు. ఉత్తరం యథాతథంగా ఇప్పుడు మీకోసం. ప్రియమైన మిత్రునకు స్నేహాంజలి. మిత్రమా, మేము కుటుంబ సభ్యులంతా క్షేమము, మీరు క్షేమమని కోరుతూ నేను ప్రదీప్, పెద్దబావ, sisters, brothers, sister in laws, brother in laws, brothers, పిల్లలు అంతా క్షేమము. మా అమ్మా నాన్న చనిపోయి చాలా కాలమవుతుంది. ప్రస్తుతం మా వయసు 65 సంవత్సరాలు. వయసు రీత్యా అనారోగ్య సమస్యలు వస్తాయి. దాదాపు 45 సంవత్సరాలుగా ప్రజల కోసం పోరాడుతున్నారు. ప్రస్తుత పరిస్థితులను అర్థం చేసుకొని మీతో పాటు చేసిన అనేక మంది మీ స్థాయిని వదులుకొని జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. మీరు కూడా ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా జనజీవన స్రవంతిలో కలిసి మిగిలిన శేష జీవితాన్ని కూడా ప్రజల కోసం పోరాడడానికి మా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి. మిమ్మలను కాపాడుకునే బాధ్యత మాది. ప్రస్తుతం మన తెలంగాణ ప్రభుత్వం కూడా మంచి పాలసీని కొనసాగించడమే కాకుండా సరెండర్ అయిన వాళ్లను అన్ని విధాలుగా ఆదుకుంటుంది. ఎలాంటి హానిని కలిగించే ఆలోచన తెలంగాణ ప్రభుత్వానికి లేదు. ప్రస్తుత పరిస్థితులను అర్థం చేసుకొని బయటికి వచ్చిన మాతో పాటు శేష జీవితాన్ని గడుపుతారని ఆశిస్తున్నాం. బయటికి వచ్చిన తర్వాత అన్ని విధాలా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మీతో పనిచేసి లొంగిపోయిన వాళ్ళ ద్వారా మీరు ఒడిశా రాష్ట్రంలో ఉన్నారని తెలుసుకొని దాదాపు వారం రోజుల నుండి మిమ్మల్ని కలవడానికి ప్రయత్నించాను, కానీ కుదరలేదు. అనివార్యంగా లెటర్ మరియు వీడియో పంపుతున్నాను. మీ యొక్క స్పందన కోసం ఎదురు చూస్తుంటాను. ఈ లెటర్ మరియు వీడియో అందిన వెంటనే ఏమాత్రం అవకాశం ఉన్నా ఫోన్ చేయగలరు. మీకు ఎలాంటి ప్రమాదం లేకుండా చూసుకునే బాధ్యత మాది. నమస్సులతో ప్రదీప్ బావ. Mobile number 9000095011.
మిత్రమా నమస్తే, నేను ప్రదీప్, మీ పెద్ద బావని మాట్లాడుతూ ఉన్నాను. ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్టిలో ఉంచుకొని ఈ సంక్షోభంలో ఉన్నటువంటి సందర్భంలో నేను మీకు ఒక చిన్న మెసేజ్ పంపాలనేటువంటి ఉద్దేశంతో నేను గత 4 రోజులుగా ఈ ఒడిశాలో ఉన్నాను, ఒడిశా రాష్ట్రంలో ఉన్నాను. సో మేము కుటుంబ సభ్యులము అంతా కూడా క్షేమంగా ఉన్నాం. మీ బ్రదర్స్, సిస్టర్స్, సో మీ బావలు, వాళ్ళందరూ పిల్లలు కూడా అంతా క్షేమంగా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఎప్పుడు ఏ వార్త వినవలసి వస్తుంది అని చెప్పి అందరం కూడా సభ్యులమంతా కూడా మానసిక సంఘర్షణకు లోనవుతూ ఉన్నాం. పైగా కొన్ని సంవత్సరాల క్రితం మీ అమ్మ నాన్న కూడా చనిపోయారు. ఇది చాలా బాధాకరమైన విషయం. సో అందుకు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, బాధపడుతున్నాం కూడా. కాబట్టి సో మీరిప్పుడు ఈ ప్రస్తుత ఉన్నటువంటి పరిస్థితులని దృష్టిలో ఉంచుకొని అనేక మంది మీతో పనిచేసినటువంటి నాయకులంతా కూడా ఒక్కొక్కరు గత 2 నెలలుగా జనజీవన స్రవంతిలోకి వస్తున్నారు. జనజీవన స్రవంతిలోకి వచ్చినటువంటి అందరి కూడా ప్రభుత్వం అంటే తెలంగాణ ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుంది, సహాయ సహకారాలు అందిస్తుంది. అదేవిధంగా మేము కూడా మీరు వచ్చేస్తే మాతో మీ ఉన్నటువంటి ఈ శేష జీవితాన్ని, అంటే మీరు దాదాపు 65 సంవత్సరాల వయసులో ఉన్న మీరు గత 45 సంవత్సరాలుగా ప్రజల కోసము మీరు అనేక ఒడిదుడుకులను ఎత్తుకుంటూ అనేక కష్టాల్ని అధిగమిస్తూ ముందుకు సాగిపోతున్న మీరు ఈ ప్రస్తుతం ఈ పరిస్థితులు బాలేవు కాబట్టి, మీరు వెంటనే ఈ వీడియో అందిన వెంట, అదేవిధంగా ఒక లెటర్ కూడా పంపుతున్నాను, అందిన వెంటనే మీరు స్పందించగలరు. నేను నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తున్నాను, 9000095011, 9000095011. మిత్రమా, మీరు ఆలోచించుకొని, ఇది ఆలోచించడం కూడా కాదు, అందిన వెంటనే మీరు రెస్పాండ్ కావాలని, రెస్పాండ్ అవుతారని గట్టిగా నమ్ముతా ఉన్నాం. సో మీరు మీకోసం ఈ వయసు రీత్యా మీకున్న ప్రాబ్లమ్స్ దృష్ట్యా నేను మీకోసం మీరు ఉన్నటువంటి ఈ మిగిలిన అంటే ఈ శేష జీవితాన్ని కుటుంబ సభ్యులతో గడుపుతారు, వస్తారనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో నేను ఈ వీడియో పంపిస్తున్నాను. దీన్ని మీరు చాలా పాజిటివ్గా తీసుకొని మీకు అందిన వెంటనే స్పందించగలరు. ఇది ఫోన్ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 9000095011. మీకు ఒక మన కుటుంబ సభ్యులే కాదు, ప్రభుత్వం కూడా, తెలంగాణ ప్రభుత్వం కూడా మీకు అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తుంది. ఆ బాధ్యత నేనే తీసుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు ఎలాంటి ఇబ్బంది కాకుండా, ఎలాంటి హాని కాకుండా నేను మా ఇంటికి తీసుకెళ్ళేటువంటి బాధ్యత మాజీలతోటి తీసుకెళ్ళేటువంటి బాధ్యత నాకుంది. నేను ఎలా వచ్చాను ఇక్కడంటే నాకున్న కొద్ది సోర్స్ ద్వారా మీడియా మిత్రులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సరెండర్ అయినటువంటి పాత క్యాడర్ కావచ్చు, క్యాడర్ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ సంపాదించుకొని నాకున్న సోర్స్ ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి విషయాన్ని మీరు అర్థం చేసుకొని ఖచ్చితంగా మీరు పాజిటివ్గా స్పందిస్తారని, వెంటనే రెస్పాండ్ అవుతారని, మీరు వెంటనే కాల్ చేస్తారని ఆశిస్తూ మీ రాక కోసం మేమంతా కూడా ఎదురు చూస్తున్నాం. చాలా ఎలా అంటే చాలా ఉత్సుకతతో, చాలా జీలుతో, చాలా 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 మేము ఎదురు చూస్తున్నాం. మీరు వస్తారని, మాతో ఉంటారని ఆశిస్తున్నాం. నమస్తే మిత్రమా, కలుద్దాం మళ్ళొకసారి. మా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, 9000095011. సో దీనికి మీరు మీ పరిస్థితిని బట్టి నాకు కాల్ చేయండి. ఈ ఫోన్ ఎప్పుడు నా జేబులోనే ఉంటుంది, నాతోటే ఉంటుంది. నేను మీ బావని ప్రదీప్ని, మీకు మీ రాక కోసం మేమంతా కూడా కుటుంబ సభ్యులందరం పిల్లలతో సహా అందరం ఎదురు చూస్తున్నాం. వస్తారు. ఓకే మిత్రమా, నమస్తే, ఉంటాను.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.